వాక్యం కొరకు అయ్యా మీరు మాట్లాడి మమ్మల్ని బలపరిచి శక్తితో నింపి ఆదరణ అనుగ్రహించి ధైర్యముతో నింపి అయ్యా నీలో మేము ఎదుగునట్లుగా నీ కొరకు నిలబడినట్లుగా మీరు సహాయము చేసి మహిమ ఘనత ప్రభావములు మీరు మాత్రమే పొంది మీ నామానికి మహిమకరముగా మేము బ్రతుకున్నట్లుగా సహాయం చేయమని యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
దేవునికి స్తోత్రాలు. ఈ ఉదయాన్నే ఈ విధముగా ప్రార్థనా కూడికలో పాల్గొన్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ఆలకించే ముందు ఎప్పటి మాదిరిగానే రోజుకి బైబిల్లో ఒక క్రొత్త విషయాన్ని మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఓ బైబిల్ ప్రశ్నను మిమ్మల్ని అడుగుతూ ఉంటాను. అలాగున ఈరోజు మీకు నేర్పిస్తున్నటువంటి బైబిల్ పుస్తకాల పరిచయాలలో దాదాపుగా సామెతలు గ్రంథం వరకు మీతో చెప్పాను. సామెతలు గ్రంథాన్ని ఎవరు రాశారు, ఆ సామెతలు దేని గురించి చెప్తుంది, ఆ విషయాలన్నీ కూడా మీతో పంచుకున్నాను. ఈ పూట మీతో చెప్పాలనుకుంటున్నటువంటి పుస్తకం ప్రసంగి పుస్తకం. సామెతలు గ్రంథం తర్వాత మనకి పుస్తకం కనిపిస్తుంది. ఈ ప్రసంగి పుస్తకంలో 12 అధ్యాయాలు మనకి కనిపిస్తాయి. ఈ 12 అధ్యాయాలలో మీరు ఎక్కువగా చూస్తే వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం అనేటువంటి మాటని మనం ఎక్కువగా దీంట్లో చూస్తూ ఉంటాం. మానవ జీవితం అశాశ్వతమని, మానవ జీవితంలో అవసరమైనవి కొన్నేనని, మానవ జీవితంలో మానవ జీవితానికి దేవుడే ముఖ్యుడని, మిగతావన్నీ వ్యర్థమని అది వివరించే ప్రయత్నము ఈ ప్రసంగి గ్రంథంలో భక్తుడు చేశాడు. ఈ ప్రసంగి భక్తుని యొక్క అభిప్రాయ అనుభవాలలో అతని జీవితంలో జరిగిన వాటన్నిటిని బట్టి ఆయన వ్యర్థం, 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 దేవుడే స్థిరం, మిగతావి వ్యర్థమని ఎక్కువగా ఈ అధ్యాయాలు వివరిస్తాడు. ఇంకా మీకు క్లుప్తంగా మాట్లాడాలంటే 1వ అధ్యాయం అంతా కూడా అన్నీ వ్యర్థం అంటాడు. 1వ అధ్యాయం 12వ వచనం నుండి 6వ అధ్యాయం వరకు జీవితం వ్యర్థమని కొన్ని విషయాలు అక్కడ రాయబడి ఉంటాయి. ఇక 7వ అధ్యాయం నుండి 12వ అధ్యాయం వరకు దేవునికి భయపడడం గూర్చినటువంటి కొన్ని విషయాలు ప్రసంగి భక్తుడు ఆ ప్రసంగి గ్రంథంలో రాయబడి ఉంటది. వాస్తవంగా ఈ ప్రసంగి గ్రంథాన్ని సొలొమోను గారే వ్రాశారని, ఈ సొలొమోను గారే తన జీవిత అనుభవాలలో ఆయన కొన్ని విషయాలు చెబుతూ ఉన్నారని మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. సొలొమోనుకు ఉన్నటువంటి మరొక పేరు యెదిద్యా. ఆ యెదిద్యా అనే ప్రసంగిగా పిలువబడి ఆయనే ఈ విషయాలన్నీ వ్రాసాడని బైబిల్ పండితుల ఆలోచన. ఇది క్లుప్తంగా ప్రసంగి గ్రంథం యొక్క వివరణ. మిమ్మల్ని అడుగుతున్నటువంటి బైబిల్ ప్రశ్న, అందరూ ఒక ప్రశ్న అడుగుతాను, ఆ ప్రశ్నకు జవాబు చెప్పడానికి ప్రయత్నం చేయండి. మొదలుకొని కుట్టివాడైన ఓ భిక్షగాడిని పేతురు యోహాను స్వస్థపరిచినటువంటి ఆ మందిరం పేరేమిటి?
శృంగారం అనే దేవాలయం.
శృంగారమను దేవాలయం. Very good, very good. ఇక మనం ఆలస్యం చేయకుండా దేవుని వాక్యాన్ని వినడానికి మనం సిద్ధపడదాం. ఇక అందరూ మ్యూట్లో పెట్టుకొని జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని ఆలకించండి. మీతో వాస్తవంగా ఈ నెలకు దేవుడు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గునొందరు. ఎవరు ఆయన జనులవుతారో ఆయన ప్రజలను ఆయన సిగ్గుపరచడు అనేటువంటి విషయాన్ని మనము ధ్యానం చేశాం. ఆయన జనులంటే ఎవరు? మొదటిగా రక్షణ పొందిన వారు, రెండవదిగా
నమ్మిన వారు.
ఆయన నమ్మిన వారు.
ఆయన నమ్మిన వారు, మూడవదిగా చెప్పాలి. మూడవదిగా ఆయన ఆజ్ఞలు గైకొన్నవారు.
ఆయన కొరకు కనిపెట్టేవారు.
ఆయన ఆజ్ఞలు ఎవరైతే గైకొంటారో వారందరూ ఆయన జనులు. ఆయన జనులను ఆయన సిగ్గు పడనివ్వడు అని వాగ్దాన సందేశంలో భాగంగా నిన్ను చెప్పాను. ఈ పూట నుండి కొన్ని విషయాలు మీతో మాట్లాడాలి. వాస్తవంగా చెకుముకి రాతి గురించి మీతో చెప్తానన్నాను. ఆ చెకుముకి రాతి గురించి చెప్పే ముందు ఒక అంశాన్ని మీకు పరిచయం చేసి ఆ అంశంలో భాగంగా చెకుముకి రాతి గురించి చెప్తాను. జాగ్రత్తగా వినండి. ఈ పూట మీతో పరిచయం చేయాలనుకున్నటువంటి అంశం ఏమిటంటే, యూత్ మీటింగ్ విషయంలో ఈ విషయాలన్నీ చెప్పాలి, కానీ అక్కడున్న సమయం తక్కువని ఉదయకాల ప్రార్థనలో మీతో క్లుప్తంగా పంచుకుంటున్నాను. నిరీక్షణ అనేటువంటి అంశాన్ని ఈ సంవత్సరం దేవుడు మనకి ఇచ్చాడు. నిరీక్షణలో చాలా శక్తి ఉంది. బైబిల్ గ్రంథంలో నిరీక్షణ గూర్చిన విషయాలు చాలా ఉన్నాయి, ఒకటి రెండు కాదు. ఎన్నోసార్లు నిరీక్షణ గుర్చినటువంటి విషయాలు బైబిల్లో చదివాం, కానీ ప్రత్యేకంగా అంశం కొరకు బైబిల్ని ధ్యానిస్తున్నప్పుడు ఎన్నో విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచారు. నిరీక్షణ గూర్చినటువంటి విషయాలు ధ్యానిస్తున్నప్పుడు నిరీక్షణ కలిగి ఉంటే ఇంత ఉపయోగమా? అందుకే సాతాను నిరీక్షణ లేకుండా చేస్తున్నాడు. నిరీక్షణ అంటే ధైర్యముతో నమ్మకముతో వేచి ఉండటం. అంటే దేవుని కొరకు నువ్వు కనిపెట్టనివ్వకుండా, దేవుని కొరకు వేచి ఉండనివ్వకుండా, దేవుని కొరకు నీవు ఎదురు చూడనివ్వకుండా నీ జీవితంలో సాతాను ఆ హోపుని, ఆ యొక్క ఆశను నీలో నుండి తీసివేసి నిరీక్షణ లేకుండా చేస్తున్నాడు. నిరీక్షణ చాలా అవసరమని, నిరీక్షణ గురించి మీరు తెలుసుకోవాలని ఈ విషయాలన్నీ మీతో చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. నిరీక్షణ గూర్చి క్లుప్తంగా మనం ఈ రోజు నుండి ధ్యానం చేసుకుంటూ వెళ్దాం. యేసు నామములో నిరీక్షణ మనందరిలో కలుగునుగాక. ఆ నిరీక్షణ మనలను సిగ్గుపరచనివ్వకుండా దేవుడు మేలు చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నిరీక్షణ గురించి మాట్లాడాలంటే, నిరీక్షణ అంటే ధైర్యంతో కూడిన నమ్మకముతో వేచి ఉండడం, కనిపెట్టడాన్ని నిరీక్షణ అంటారు. మామూలుగా ఒక మనిషి ఎదురు చూడడాన్ని ఎదురు చూపని అంటారు. చేయగలిగిన సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి సహాయం కొరకు నమ్మకముతో ధైర్యముతో వేచి ఉండడమే నిరీక్షణ. మనము దేవుని కార్యాల కొరకు ఎంత నిరీక్షణ కలిగి ఉంటే మన జీవితంలో దేవుడు అన్ని కార్యాలు చేస్తాడు. వాస్తవంగా దేవుని వాక్యంలో కూడా రాయబడి ఉంటది, నిరీక్షణ అవసరం. బైబిల్ గ్రంథంలో మీరు గమనిస్తే ప్రేమ ఒకటి, విశ్వాసం ఒకటి, నిరీక్షణ, ఈ మూడు ముఖ్యమైనవి అని రాయబడింది. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. ఒక వ్యక్తి దేవుణ్ణి నమ్మాలంటే విశ్వాసం అవసరం. ఆ నమ్మిన వ్యక్తి స్థిరంగా బ్రతకాలంటే నిరీక్షణ అవసరం. ఆ స్థిరంగా బ్రతికిన వ్యక్తి ప్రభువులో నిలకడగా ఉండాలంటే ప్రేమ అవసరం. ఈ మూడు లేకపోతే క్రైస్తవ జీవితమే లేదు. విశ్వాసం లేకపోతే నిరీక్షణ రాదు. దేవుని కొరకు ఎదురు చూడకపోతే ప్రేమ ఉండదు. ఈ మూడు విశ్వాస జీవితంలో చాలా అవసరం. మనము దేవుణ్ణి నమ్ముతున్నాం, కాస్త కోస్తో ప్రేమ కలిగి ఉంటున్నాం, కానీ దేవుని కొరకు ఎదురు చూడలేకపోతున్నాం. నీ మీద అయితే నమ్మకం ఉంది, కానీ నా పరిస్థితి ఏం బాలేదు. నువ్వు మేలు చేస్తావో అని విశ్వాసం ఉంది, కానీ జరగదేమో అనిపిస్తుందని ఆయన మేలు కొరకు, ఆయన కార్యాల కొరకు ఎదురు చూసే పరిస్థితిలో లేము మనం. మన నిరీక్షణ కోల్పోయాం. మనం నిరీక్షణ లేని వారిగా ఉన్నాం. ఈ రోజున ఈ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచనివ్వకుండా నీవు నిరీక్షణ కలిగి ముందుకు సాగిపోవాలి.
నిరీక్షణ నీకుంటే నీలో ఒక ధైర్యం ఉన్నట్టే. అందుకే సాతానుగాడు ఆ నిరీక్షణ నీలో లేకుండా చేస్తున్నాడు. ఈ రోజున నిరీక్షణకు సంబంధించి ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి. బంధకాలలో పడి ఉన్న వారికి చెప్తాడు, మీరు బంధకాలలో ఉన్నారు, నిరీక్షణ మీకుంటే బంధకాలు తెగిపోతాయని రాయబడి ఉంటది బైబిల్లో. చూడండి, Zechariah గ్రంథం 9వ అధ్యాయం 12వ వచనం. Zechariah గ్రంథం 9వ అధ్యాయం 12వ వచనం చదవాలి త్వరగా. బంధకములలో పడి ఉండి, నా మాట అర్థమవుతుందా? త్వరగా చదవండి, రిఫరెన్స్ తీసి 781వ పేజీ. అమ్మా, నా వాయిస్ వినిపిస్తుందా?
బంధకములలో నిరీక్షణ గలవారా,
బంధకములలో పడియుండి నిరీక్షణ గలవారులారా,
పడియుండు నిరీక్షణ గలవారలారా,
మీ కోటను మరల ప్రవేశించుడి.
మీ కోటను మరలా ప్రవేశించుడి.
మీ కోటను మరలా ప్రవేశించుడి.
రెండంతలుగా మీకు మేలు చేసేదనని
రెండంతలుగా మీకు మేలు చేసేదనని
రెండంతలుగా మీకు మేలు చేసేదనని
నేడు నేను మీకు తెలియచేయుచున్నాను.
నేడు నేను మీకు తెలియజేయుచున్నాను.
నేడు నేను మీకు తెలియచేయుచున్నాను. బంధకాలలో పడి ఉన్న వారారా, ఏ బంధకాలలో పడి ఉన్నావు? ఎలాంటి బంధకాలు అవి? ఆశ పడటానికి, ఆశ కలిగి జీవించడానికి అవకాశము లేని బంధకాలలో పడి ఉన్నావా? ఇబ్బందులలో పడి ఉన్నావా? ఆ బంధకాలలో పట్టి పీడింపబడుతున్నావా? బంధకాలలో పడి ఉండియు, బంధకాలలో ఉండియు నిరీక్షణ నీవు కలిగి ఉంటే, నిరీక్షణ నీవు కలిగి ఉంటే నీ కోటను మరలా ప్రవేశిస్తావు. ఏ కోటలో నుండి బయటకు నెట్టివేయబడ్డావో, ఎక్కడ అవమానం పొందావో, ఎక్కడికి మళ్ళీ వెళ్ళే అవకాశం ఉండదనుకున్నావో అక్కడికి మరలా ప్రవేశాన్ని ఇస్తాను. రెండంతలుగా మీకు మేలు చేస్తున్నాను. ఇదిగో రెండంతల మేలు నీకు చేస్తాను, పొందుకోమని వాగ్దాన రీతిగా ఇక్కడ మాట్లాడుతున్నారు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు ఏ బంధకాల్లో ఉన్నావు? ఎలాంటి బంధకాల మధ్య పడి ఉన్నావు? అయినా నీ పరిస్థితి ఏదైనా అన్ని బంధకాలేనయ్యా. అప్పుల బంధకాలు, ఆర్థిక సమస్యలు, ఇంట్లో బాధలు, జీవితం అర్థం కాదు, అంత బంధకాల్లో ఉన్నానని. ఈ బంధకాల్లో ఉండి కూడా నిరీక్షణ అనేటువంటి ఒక ఆయుధాన్ని నువ్వు చేత పట్టగలిగితే నీ జీవితంలో ఏదైతే కోల్పోయావో కోల్పోయిన వాటి కంటే రెండంతలుగా నీకు దేవుడు మేలు చేయునుగాక. రెండంతలమైనటువంటి మేలులతో నిన్ను తృప్తిపరుచునుగాక. నిరీక్షణ కలిగి ఉంటే ఈరోజు నీ పరిస్థితి ఏదైనా నువ్వు దేవుని కొరకు ఎదురు చూస్తున్నావా? నువ్వు బంధకాల్లో ఉన్నా, నువ్వు చెరసాల్లో ఉన్నా, నువ్వు ఇబ్బందుల కొలిమిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా నువ్వు దేవుణ్ణి స్తుతించడం, నిరీక్షణ కలిగి ఉండటం నువ్వు అలవాటు చేసుకుంటే, అంటే ఈ నిరీక్షణ కలిగి ఉండటం అంటే ఏమీ లేదు. బంధకాల్లో ఉన్నా నా దేవుడు మరలా విడిపిస్తాడు. వాస్తవంగా వాళ్ళ పరిస్థితి శత్రువు చేతిలోకి వెళ్ళిపోయారు, వారి కోర్టు నుండి పక్కకి వెళ్ళిపోయారు, బంధకాల్లో ఉన్నారు. కానీ వారికి ఒక నిరీక్షణ ఉంది, దేవుడు ఎప్పటికైనా మమ్మల్ని బయటికి తీసుకెళ్తారు. బంధకాల్లో పడి ఉండి నిరీక్షణ గల వారారా మీ కోట మరలా ప్రవేశించుడి, వెళ్ళండి. దేవుడు అంటాడు, అబ్బా ఎంత నమ్మకం నేనంటే, పా నీ కోర్టులోకి మళ్ళీ పా, నీ కోర్టులోకి మళ్ళీ వెళ్ళు అని చెప్పి దేవుడు రెండంతల దీవెనలతో తృప్తిపరుస్తాడు. ఈరోజు నిరీక్షణ లేని పరిస్థితుల్లో ఉన్నావా? దేవుని కొరకు ఎదురు చూడలేకపోతున్నావా? అన్నీ అయిపోయిందని అనుకుంటున్నావా? నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నిన్ను బట్టి కాదు, నీ తెలివిని బట్టి కాదు, నీ జ్ఞానాన్ని బట్టి కాదు, ప్రభువును బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకోగలిగితే, ప్రభువును బట్టి నువ్వు జీవితంలో నా దేవుడు ఉన్నాడు, నా జీవితంలో నా దేవుడు నన్ను ఎప్పటికైనా హెచ్చిస్తాడు, నా దేవుడు నన్ను సిగ్గుపరచడని విశ్వాసం నువ్వు కలిగి ఉంటే, నిరీక్షణతో ఎదురు చూస్తే నా దేవుడు నిన్ను ఉన్నత శిఖరాలు ఎక్కించబోతున్నాడు. అందుకనే నిరీక్షణ అవసరం, నిరీక్షణ అవసరం. నిరీక్షణ ఎందుకు అవసరం అర్థమైందా? ఒకటి, నిరీక్షణ ఎందుకు అవసరం ఈరోజు అంశం. నిరీక్షణ ఎందుకు అవసరం అంటే, ఒకటి, నిరీక్షణ కలిగి ఉంటేనే రెండంతల ఆశీర్వాదం. అర్థమవుతుందమ్మా? నిరీక్షణ కలిగి ఉంటేనే రెండంతల ఆశీర్వాదం. నిరీక్షణే లేకపోతే ఉన్న ఆశీర్వాదం కనబడదు. నిరీక్షణ కలిగి ఉంటే రెండంతల దీవెన, రెండంతల దీవెన, రెండంతల దీవెన. అందుకే రాయబడి ఉంటే చూడండి, Hosea గ్రంథం 2:15. యెషయా కాదు, Hosea. Hosea గ్రంథం 2వ అధ్యాయం 15వ వచనం.
అక్కడి నుండి దానిని తోడుకొని వచ్చి,
అక్కడి నుండి దానిని తోడుకొని వచ్చి
దానికి ద్రాక్ష చెట్లనిత్తును.
దానికి ద్రాక్ష చెట్లనిత్తును.
ఆకోరు లోయను నిరీక్షణ ద్వారముగా చేసెదను.
ఆకోరు లోయను నిరీక్షణ ద్వారముగా చేసేదను.
బాల్యమున ఐగుప్తు దేశంలో నుండి,
బాల్యమున ఐగుప్తు దేశములో నుండి
అది వచ్చినప్పుడు నా మాట వినినట్లు,
అది వచ్చినప్పుడు నా మాట వినినట్లు,
అది ఇచ్చటి నుండి నా మాట వినును.
అది ఇచ్చటి నుండి నా మాట వినును. హోషేయా భక్తుడు అనేటువంటి ఒక ప్రవక్త ఉన్నాడు. ఆయన దగ్గరికి దేవుని వాక్కు వెళ్ళి, హోషేయా నీ ఒక వ్యక్తిని వివాహం చేసుకోవాలని చెప్తారు. ఎవరిని చేసుకోమంటావయ్యా అన్నప్పుడు వ్యభిచారం చేసే ఒక ఆమె ఉంది, గొమేరా అని. ఆమెను వివాహం చేసుకోమన్నప్పుడు దేవుని మాటకు లోబడి ఆయన వివాహం చేసుకుంటాడు. వాస్తవంగా అక్కడ దేవుని ఉద్దేశం ఏమిటంటే, మంచివారు కాకపోయినా చెడ్డవారైనప్పటికీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నా ప్రజలను ప్రేమిస్తున్నాను, నా ప్రజలు నాకు కావాలి, నా ప్రజలు నేను నమ్మి ఉన్నటువంటి నా ప్రజలు, నన్ను నమ్మి ఉన్న నా ప్రజలు నాకు కావాలని దేవుని ప్రేమ అర్థం కావడానికి అక్కడ ఉపమాలంకారముగా ఈ హోషియా భక్తుని జీవితం రాయబడి ఉంటది. ఈ హోషియా భక్తుడు ఆ విషయములో, అంటే ఆమె విషయంలో మాట్లాడుతూ, నిన్ను ఐగుప్తు నుండి తోడుకొని వచ్చాను, నీ జీవితంలో శ్రమలు గల లోయ అంటే ఆకోరు లోయ అంటే శ్రమల లోయ, ఈ ఆకోరు లోయను నిరీక్షణ ద్వారంగా మారుస్తాను. నువ్వేం చేయాలో తెలుసా? ఒకటే కండిషన్, నీవు పరపురుషుని జోలికి వెళ్ళొద్దు. ఏమిటా కండిషన్? పరపురుషుని జోలికి వెళ్ళొద్దు. పరపురుషుని జోలికి వెళ్ళకుండా ఉంటే నీ జీవితంలో ఆ శ్రమల లోయ కాస్త నిరీక్షణ లోయగా మారబోతుంది. ఒకటే కండిషన్. మన జీవితంలో కూడా మన నిరీక్షణ ఎందుకు కలిగి ఉండాలయ్యా అంటే, ఒకటి, మనం నిరీక్షణ కలిగి ఉంటే మన శ్రమల లోయ నిరీక్షణ ద్వారంగా దేవుడు మార్చి ఆ నిరీక్షణను సిగ్గుపరచనివ్వకుండా ఆయన మనల్ని తన రాజ్యంలో ఉంచుకుంటాడు. ఎందుకు నిరీక్షణ కలిగి ఉండాలంటే, నిరీక్షణ ఉంటే శ్రమల లోయ అయినా, అది బంధకాల లోయ అయినా, అది ఆకోరు లాంటి భయంకరమైన లోయ అయినా, అది ఎలాంటి పరిస్థితి అయినా నా దేవుడు నిరీక్షణ ద్వారంగా, అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఎదురు చూడటానికి అవకాశం లేని చోట కూడా నా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. శ్రమల లోయ, ఆకోరు లోయ అనేది ఎక్కడి నుండి ప్రారంభమైందంటే ఆకాను దగ్గర ప్రారంభమైంది. చేయరాని తప్పు చేసి వాళ్ళని రాళ్ళతో కొట్టి భయంకరమైన ఇబ్బందులు పెట్టి, అంటే వాళ్ళు చేసిన తప్పు కుటుంబం అంతా రాళ్ళతో కొట్టి ఒక లోయలో పడేశారు. అందుకది ఆకోరు లోయ, శ్రమల లోయ. ఈరోజు నీ జీవితంలో కూడా శ్రమల మధ్యలో రాళ్ల దెబ్బలతో ముందుకు వెళ్ళలేని పరిస్థితుల్లో ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక అడుగు వేస్తేనే రాయి, తెలిసి తెలియక చేసిన కొన్ని తప్పులకి ఆకోరు లోయకు అప్పగింపబడి శ్రమల పాలైపోయి వివాహం విషయంలో పొరపాటు జరిగిపోయింది. ఆ పొరపాటు వల్ల ఇప్పటికీ నలిగిపోతున్నావు. జీవితంలో పొరపాటు జరిగిపోయింది, అన్నిట్లో జరిగిన పొరపాట్లను బట్టి కృంగిపోతున్నావు. అది ఒక శ్రమల లోయ.
అక్కడ నిరీక్షణకు అవకాశమే లేదు. అదొక శ్రమల లోయ, అదొక శ్రమల లోయ, అదొక ఆకోరు లోయ. నీవు నిరీక్షణను ఒక్కటి కలుగుంటే ఆకోరు లోయ అయినా, అది శ్రమల లోయ అయినా, అది సుడిగుండముల లోయ అయినా, అది ఎటువంటి లోయ అయినప్పటికీ నీవు నిరీక్షణ కలిగి ఉంటే నా దేవుడు శ్రమల లోయను కూడా అద్భుతమైన స్తుతి లోయగా మార్చేస్తాడు నిరీక్షణ కలిగి ఉంటే. అందుకనే నిరీక్షణ కలిగి ఉండాలి. నిరీక్షణ కలిగి ఉంటే రెండంతల మేలు జరుగుతుంది. మొదటిగా నిరీక్షణ కలిగి ఉంటే శ్రమల లోయ స్తుతి లోయగా మారిపోతుంది. బెరాకా అనేటువంటి మాటను మీరు వింటారు. బెరాకా అంటే స్తుతి అని అర్థం. యెహోషాపాతు కాలములో మూడు రకాల శత్రువులు ఒకేసారి వచ్చారు. ఒకవైపు నుండి ఒకరు, ఒకవైపు నుండి ఒకరు, ఒకవైపు నుండి ఒకరు. ఒక రకమైన శత్రువులు వస్తేనే అల్లాడిపోతారు. మూడు దిక్కుల నుండి ముగ్గురు వచ్చారు. వారందరూ బలము కలిగినటువంటి వారు, వారందరూ మంచి, ఒక మాటలో చెప్పాలంటే ఆయుధాలు కలిగినటువంటి వారు, యుద్ధాలు చేసేవారు. యెహోషాపాతుకి ఏం అర్థం కావట్లే, పోయి ఒకటే మాట అన్నాడు, నా దిక్కు నువ్వే అన్నాడు. దేవుని పాదాలు పట్టుకున్నాక దేవుడు వారికి ఎటువంటి విజయాన్ని ఇచ్చాడంటే, ఒక లోయలో యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధం జరిగేటువంటి లోయలో దేవుడు వారిని ఎలా విజయాన్ని ఇచ్చాడంటే, శత్రువులు శత్రువులు కొట్టుకొని చచ్చి, వాళ్ళు చచ్చాక వాళ్ళ ఒంటి మీద ఉన్న బంగారాన్ని ఏరుకోవడానికి 3 రోజులు పట్టిందంట. అందుకే వారు ఆ యుద్ధపు లోయని, ఆ శ్రమల లోయని, ఏ లోయ అయితే ఓడిపోతారనుకున్నారో, ఏ లోయ అయితే ఇక మనం గెలవమనుకున్నారో, ఏ లోయ అయితే 3 రకాల శ్రమలు మనల్ని పట్టి పీడించే అనుకున్నారో, అదే లోయ స్తుతి లోయగా మార్చబడింది, స్తుతి లోయగా మార్చబడింది. ఈరోజు నీ జీవితంలో కూడా ఒక సమస్య అయితే నువ్వు తట్టుకోగలవు. అన్ని దిక్కుల నుండి సమస్యలే, అన్ని దిక్కుల నుండి పోరాటాలే, అన్ని దిక్కుల నుండి ఓహో ఈ సమస్య పోయింది అనుకునేసరికి కొత్త సమస్య వస్తుంది, ఈ బాధ పోయింది అనుకునేసరికి కొత్త బాధ వస్తుంది. ఏదో బాధ, ఏదో సమస్య చేత ఏం అర్థం కాని స్థితిలో కూడా నిరీక్షణ అనేటువంటిది ఒకటి నువ్వు కలిగి ఉంటే, నా దేవుడు నాతో ఉంటాడనేటువంటి ఒక నమ్మకాన్ని, ఒక ఎదురు చూపును కలిగి ఉంటే, అది యుద్ధపు లోయైనా, అది అవమానాల లోయైనా, అది జీవితంలో ఇక గెలవననే పరిస్థితి అయినా, అది అవమానాలదైనా, అది అపజయాలదైనా, యేసు నామములో ఆ చోటనే స్తుతి లోయగా దేవుడు మార్చబోతున్నాడు. ఎప్పుడు? నిరీక్షణను కలిగి ఉంటే, నిరీక్షణను కలిగి ఉంటే. ఈరోజు ఆ నిరీక్షణ నీకుందా?
అటువంటి నిరీక్షణను కలిగి ఉంటున్నావా? అటువంటి నిరీక్షణతో సాగిపోతున్నావా? ఒకసారి నువ్వే ఆలోచించు. నిజంగా నువ్వు దేవుని కొరకు ఎదురు చూస్తున్నావా? దేవుని కొరకు ఎదురు చూస్తే నువ్వెందుకు విశ్వాసంలో అంత బలహీనురాలు అయిపోతున్నావు? నీ దేవుడు నిన్ను అవమానానికి అప్పగిస్తాడా? అప్పులకు అప్పగిస్తాడా? ఈరోజు పరిస్థితులు బాగాలేదు, అవును, నీ పొరపాటును బట్టో ఎలానో అయిపోయింది. మార్గాన్ని వెతుకుదాం, ప్రభువుని అడుగుదాం. అంతేగాని కృంగిపోతూ ఎన్నాళ్ళు ఉందాం, ఎన్నాళ్ళు ఇలాగ ఉందాం? ఏలి అలసిపోయి చెట్టు కింద కూర్చొని ఇక అయిపోయింది అంటుంటే, అలసి ఉన్న వాడై కూర్చున్నప్పుడు, లే ఏలియా, శక్తికి మించిన ప్రయాణం ఉంది నీకు. ఈరోజు దేవుడు నీతో కూడా అదే మాట్లాడుతున్నాడు. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావు? నువ్వు ముందు కదలేని స్థితిలో ఉన్నావేమో, అన్ని విషయాల్లో నలిగిపోయిన పరిస్థితిలో ఉన్నావు. ఒక్కసారి ఒక్కసారి నువ్వు లేచి లేచి లేచి, నా దేవుడే నా ఆధారం, నా దేవుడే నా సర్వం, నా దేవుడే నా దిక్కని ఆయన వైపు నువ్వు చూడగలిగితే, ఆయనలో నువ్వు ఉండగలిగితే, ఆయనలో పరవశించగలిగితే, ఆయన ప్రభావాన్ని నువ్వు పొందుకోగలిగితే, ఒకే ఒక్క మాటమ్మా, అలా ఎప్పుడైతే నువ్వు పొందుకుంటావో ఆ ప్రభావాన్ని, అలా ఎప్పుడైతే నువ్వు దేవుని శక్తి పొందుకుంటావో, ప్రస్తుతం నీ పరిస్థితి గందరగోళమైన, అది గాఢాంధకారమైన, నా దేవుడు ఆ పరిస్థితిని కూడా స్తుతిలోయగా మార్చబోతున్నాడు. నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదండి. రోజు ఈ నిరీక్షణ మనలో లేకపోవడం వల్ల మన విశ్వాసంలో చాలా దెబ్బతింటున్నాం. నిరీక్షణ మనలో లేకపోవడం వల్ల మన జీవితంలో చాలా నష్టాలు వస్తున్నాయి. అందుకని ఇది ఈ ఉదయాన్నే మనం అడుగుదాం, నాకు నిరీక్షణ కావాలయ్యా. ఇది నిరీక్షణ గురించిన ఇంట్రడక్షన్. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఈ వారం అంతా మనం ధ్యానం చేద్దాం. ఈ వారం వచ్చే వారం అందరు అడగండి. రెండే రెండు మాటలు చెప్పాను. నిరీక్షణ కలిగి ఉంటే ఒకటి, కోటలో మరలా ప్రవేశిస్తారు. ఒక మాటలో చెప్పాలంటే రెండంతలు మేలు పొందుతారు. రెండు, నిరీక్షణ కలిగి ఉంటే ఆకోరు లోయ అంటే శ్రమల లోయను కూడా స్తుతి లోయగా దేవుడు మారుస్తాడు. అడగండి, నాకు ఆ నిరీక్షణ కావాలని ప్రార్థన చేసుకుందాం. అందరూ అడగండి ప్రభుని, నాకు ఆ నిరీక్షణ కావాలయ్యా, నీ కొరకు ఎదురు చూడాలయ్యా అని అడగండి. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడు అయిన దేవ, నిరీక్షణ ఆయుధం మాలో మా దగ్గర ఉండాలయ్యా. ఆ నిరీక్షణ లేకపోవడం వల్ల మాకు అపజయం వస్తుంది.
అయ్యా, మాకందరికీ నిరీక్షణ అనుగ్రహించండి. కొన్ని విషయాలు మేము నిరీక్షణ కోల్పోతున్నాం, నిరీక్షణ లేకుండా జీవిస్తున్నాం. మాకు నిరీక్షణ ఇవ్వండి అయ్యా. నీ కొరకు ఎదురు చూచే కృపనివ్వండి. ఈరోజు ఈ ఉదయకాల ప్రార్థనలో ఎవరైతే పాల్గొన్నారో వారికి రావాల్సిన దీవెన రెట్టింపు దీవెన మీరు అనుగ్రహించండి. వారికి జీవితంలో ఒక్కొక్క సహాయం మీరు చేయండి ప్రభు తండ్రి. అయ్యా, నీ బిడ్డల జీవితంలో గొప్ప కార్యం మీరు చేయండి ప్రభు. అయ్యా, నీ బిడ్డలతో మీరు మాట్లాడుతున్నందుకు వందనాలు. ఈ నిరీక్షణ సిగ్గుపరచనీయకుండా బిడ్డల జీవితంలో గొప్ప కార్యం చేయమని, కన్నీటిని తుడవండి, ఇబ్బందులు తొలగించండి, అనారోగ్యం నుండి స్వస్థత ఇవ్వండి. ప్రతి ఇంటి చుట్టూ కంచి వేయండి, వైరస్లు ప్రమాదాలు నుంచి తప్పించి చేతి పనుల్లో తోడుగా ఉండి నీ పిల్లలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించి బలపరిచి శక్తితో అయ్యా మీ కృపతో మీరు ఆదుకోమని వాడుకోమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ నిండి సహవాసం మనకి మన కుటుంబాలకి ఎల్లప్పుడూ ప్రభు కృప తోడైండును గాక. ఆమేన్. ఆమేన్. అందరికీ వందనాలమ్మా. సెలవు తీసుకుందాం.
ప్రైజ్ లార్డ్ అమ్మా.
వందనాలండి.